వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే ఘన ప్రారంభం.
కొట్టడం నాకు అలవాట్లేదు. దెబ్బతిన్నావు. నీ శీలాన్ని పాడు చేయగలనని నిన్నే చెప్పాను.
చెయ్యవయ్యా, నా జీవితాన్ని పాడు చెయ్యి, నన్ను నాశనం చెయ్యి, చంపేసి నా శవాన్ని కూడా మా నాన్నకు అప్పచెప్పుకో. ఆయన నా శవాన్ని చూసి గుండాగి చనిపోతే నా ఆత్మ కూడా శాంతి ఉండదు. కమాన్, నా మీద కక్ష తీర్చుకో.
నేను నాయుడు గారి తమ్ముణ్ణి. మోసగించటం, ఎదుటివాడికి గుండెపోటొచ్చేలా చేయటం మీ నాన్నకి తెలిసిన ఆర్ట్. 18 ఏళ్ల క్రితం జనాన్ని మోసగించి ఊళ్ళో వాళ్ళు రాళ్లు విసురుతుంటే, పోలీసులు సంకెళ్ళు వేసి తీసుకువెళ్తుంటే మా అన్నయ్యొచ్చి ఆపి ఆ అప్పు తీర్చాడు. మళ్లీ డబ్బిచ్చి వ్యాపారం చేసుకోమన్నాడు. దాంతో ఈరోజు మీ నాన్న కోటీశ్వరుడయ్యాడు. మా అన్నయ్యకు ధర్మం చేసే గుణం లేకపోతే మీ బాబు ఏ జైల్లోనే పడుండేవాడు, లేదా మా తోటలో పెద్ద పాలేరుగా బతుకుతుండేవాడు. అప్పుడు నువ్వు మా ఇంట్లో అంట్లు తోముతుండేదానివి. నా పెళ్ళాంగా కాదు, మా ఇంటి పని మనిషిగా. పెళ్లి మాట అడగడానికి వచ్చిన పెద్ద మనిషిని చెప్పుతో కొట్టిన నీ సంస్కారానికి, అవమానించిన వాడి చేత అన్నయ్య కాళ్ళు పట్టించాలన్న నా పంతానికి తేడా తెలుసుకో. అవకాశం వచ్చినా పాడు చేయలేదు, వీడేం చేస్తాడులే అనుకున్నావేమో. తేడాలొచ్చాయో గుండీలు తెగిపోతాయి. చూశావుగా, ఇప్పుడే నోటితో విషం లాగేశాను. మింగటానికి కాదు, మీ నాన్న మీద కక్కటానికి.
ఇక్కడే కలుసుకున్నాము, ఎప్పుడో కలుసుకున్నాము. అబ్బో
మళ్ళీ పాట పాడావంటే సౌండ్ లేకుండా చంపుతాను నిన్ను. రే, ముందా కన్ను కట్టిన గత తీశారా, లేకపోతే టాడా కేసులో నిన్ను నన్ను అరెస్ట్ చేసి పోలీసులు ఎలా తిప్పుతున్నారు అనుకుంటారు.
వై అమ్మో
సార్,
నీకే వచ్చిందయ్యా?
ఐడియా వచ్చింది సార్. ఇక్కడికి దగ్గరలో ఒక ఫారెస్ట్ గెస్ట్ హౌస్ ఉంది, ట్రై చేద్దామంటారా?
ఎందుకయ్యా నువ్వు వచ్చింది? అందుకే నీకు సన్నాసి అని పేరు పెట్టారు. ఇంకా ట్రై చేద్దామంటావు ఏంటి? వెళ్ళు, మంచి సౌండ్ ఎఫెక్ట్ లా ఎట్టకి
Follow me. Yes sir.
నేను ఒక్కసారి వెతికానంటే 100 సార్లు వెతికినట్టు.
వెళ్ళు.
ఆ బూచాడు నా కీర్తిని దాచాడు లేక దోచాడు. What is this? హతవిధి. ఈ పగిలిన గాజులు చితికిన శీలానికి గుర్తు.
అమ్మా కీర్తి,
డాడీ,
ఏమిటమ్మా?
అంతా అయిపోయింది డాడీ.
అమ్మా
బావో,
అమ్మా, లోపల పదమ్మా, లోపల పద. స్టాప్ సన్నాసి, నువ్వు ఇటు రావద్దు, వద్దు, ఇటు రావద్దు.
అదిగా సార్ మీ అమ్మాయి. అయ్యో మీకు తెలియదు సార్ వాళ్ళు
I say you go away.
అదేంటి బావా అంత ఎమోషనల్ గా డైలాగులు చెప్తున్నావు? కొంప తీసి అక్కడ జరగకూడదు ఏమన్నా జరిగిందా? నువ్వు చూడకూడదు ఏమన్నా చూసావా?
నిన్ను ముయ్యమన్నాను డోరు, నువ్వు వెళ్ళవయ్యా.
ఇప్పుడు.
అయినదేదో అయినది అని నువ్వు ఆయన చేతులు పట్టుకున్నావంటే లోపల జంబలకిడి పంబేదో జరిగిపోయే ఉంటుంది. అబ్బా, ఓరి ముసలోడు, ఆ ఫారెస్ట్ లో ఏం పీగేవరా నిన్ను తగలయ్యా.
ఆ పిల్లను చంద్రం ఎక్కడ దాచాడో కూడా తెలియటం లేదట. ఈ కుటుంబం వారు ఏం చేస్తాడో నాకు అర్థం కావటం లేదు.
కాపాడతాడన్నయ్య. అవునన్నయ్య, ఏ భక్తవత్సలం నీ కాళ్ళు పట్టుకున్నాడో అతనే నీ కాళ్ళు పట్టుకోవడానికి వచ్చాడు.
నాయుడు, మన స్నేహాన్ని మర్చిపోయి నీచంగా ప్రవర్తించాను, నన్ను క్షమించు.
10 మందిలో నన్ను అవమానించి పోలీసు చేత అరెస్ట్ చేయించి ఈ ఊళ్ళో నా పరువు తీసి ఇప్పుడు నాలుగు గోడల మధ్య క్షమించమని అడిగితే చేసిన పాపం పోతుందనుకున్నావా?
పోయేలా చేయటం నీ చేతిలో ఉన్న నాయుడు. ఏ 10 మంది ముందు నిన్ను చులకన చేసి మాట్లాడాను, ఆ 10 మంది ముందే నీ తమ్ముడు కాళ్ళు కడిగి నా కూతుర్నిచ్చి కన్యాదానం చేస్తాను. ఉప్పు కారం తిన్నవాడివైతే మళ్ళీ మా గుమ్మంలో అడుగు పెట్టొద్దన్న నా కూతుర్ని ఈ ఇంటి కోడల్ని చేసి దాని చేతే ఉప్పు కారంతో కూర చేయించి నీకు వడ్డించేలా చేస్తాను.
నువ్వెంత పశ్చాత్తాపడ్డా ఫలితం లేదు భక్తవత్సలం. నా తమ్ముడు చంద్రానికి నా చెల్లెలి కుమార్తెనిచ్చి వివాహం చేయబోతున్నాను.
అమ్మా, మీరు ఈ ఇంటికి పెద్దవారు, మీతో ఒక్క విషయం మాట్లాడాలి, అలా వస్తారా?
నాతోనా?
అవునమ్మా, ఒక్కసారి. మహాలక్ష్మ గారు, నా మీద కోపంతో చంద్ర మా అమ్మాయిని కిడ్నాప్ చేశాడు. అంతేకాదు, తండ్రిగా నా నోటితో చెప్పలేను. చెప్పకపోతే మా అమ్మాయి బ్రతకదు.
నన్ను పాడు చేశాడండి.
నలుగురు కోర్టుకు వెళ్ళమన్నారు, కానీ కేసు పెట్టి నేనేం సాధించగలనమ్మా? చంద్రాన్ని జైలుకి పంపగలనా? పంపితే నా కూతురు జీవితం బాగుపడుతుందా? అసలు చంద్ర కంటే ముందు నేనే తప్పు చేశానమ్మా. అందుకని నన్ను క్షమించి ఎలాగైనా సరే ఈ పెళ్లికి నాయుడు చేత మీరే ఒప్పించి మమ్మల్ని కాపాడాలమ్మా.
అమ్మా, అన్నయ్యతో ఒక్కసారి మాట్లాడి.
అమ్మో, ఈ విషయం ఆయనకి తెలిస్తే చంద్ర మీద విరుచుకుపడతారు.
అన్నదమ్ముల్ని విడగొట్టావన్న పాపం మాకొద్దమ్మా.
అది కాదండి, ఎన్నాళ్ల నుంచో మా హేమని నా తమ్ముడికిచ్చి చేసుకోవాలని ఆశపడ్డాను.
ఒక ఆడపిల్లతో మావయ్యకు సంబంధం ఉందని తెలిసాక నేనెలా చేసుకుంటానమ్మా? ఆమెకు ద్రోహం చేయమంటావా? నా ఆత్మకు ద్రోహం చేసుకోమంటావా?
అమ్మా,
పెద్దాడితో నేనే మాట్లాడతాను. నాయుడు, చూడు, మన చంద్రం ఒక పెళ్లిగాని ఆడపిల్లని బలవంతంగా ఎత్తుకుపోయి రహస్యంగా దాయడం వల్ల పోలీస్ కేసు పెట్టారు. అందరికీ తెలిసిపోయింది.
అన్నయ్యకు జరిగిన అవమానం కూడా చాలా మందికి తెలిసిందిగా.
దానికి దీనికి సామ్యం ఏమిటి బాబు? పరాయి మగాడితో ఒక పిల్ల ఒక గదిలో 2 రోజులు ఉందని నలుగురు వేలెత్తి చూపిస్తూ ఉంటే ఈ జన్మలో ఆ పిల్లకి పెళ్ళవుతుందా? అందుకని చంద్రం ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడమే ధర్మం.
అమ్మా నాగమణి.
అవునన్నయ్య,
అది న్యాయం మావయ్య. ఈ పెళ్లి జరిగి తీరాలి.
మీ అందరికీ లేని అభ్యంతరం నాకు దీనికి. అలాగే కానివ్వండి.
బావా, అరే బావయ్య, బావలేదు ఎవరు వస్తున్నాం పాండవులు.
నేను బావా?
బావా నువ్వా? దొరికారా పాండవులు?
దొరకలేదు. శ్రీరామనవమి సీజన్ కదా, అందరూ నాటకాలకు బుక్ అయిపోయారు.
అదిగో ద్వారక, అదిగో ద్వారక, ఆలమందలవిగో.
ఎవడా ఇడు?
రాత్రి నాటకం ఆడి తప్పతాగి రోడ్డు మీద గలాట చేస్తుంటే పట్టుకొచ్చి లోపలేసాను సార్.
విధి వైపరీత్యమునకు ఎవరేమి చేయగలరు? ఈ దూడల రంగారావు అంటే 10 జిల్లాలకే ప్రసిద్ధి. రంగస్థల గండ, పద్యలాగ చండ,
కొండ మీద బండ, వేరుశనగ ఉండ. నువ్వు ఎవడైతే మాకంటయ్యా?
అలవాట్లో పొరపాటు. రాత్రికి రవీంద్ర భారతిలో నాటకం ఉంది, వదిలేయండి బాబు.
రాత్రికి కాదు, నాటకం ఇప్పుడే ఉంది. భయపడతావేంది?
ఎవరది?
పాండవ మధ్యముండను, కుంతి పుత్రుండను, అర్జున నామధేయుండను.
ఏమిటి స్వామి, దుర్మదాంధులు కౌరవులు పడగొట్టినారా? ధర్మనందనుడు ఎచ్చట?
ఈ మధ్య బయట తిరుగుటలేదు.
ఏమి?
చేసిన వెధవ పనికి సిగ్గుపడి.
మరి నకుల సహదేవులు?
గుర్రాలకు మాలిష్ చేస్తున్నారు.
కటకట, బాణములకు పాలిష్ చేయవలసిన వారు గుర్రములకు బాలిష్ చేయుటయా? అయ్యో, విధిని ఏమందును?
నువ్వేమనొద్దులే గాని ఏమి నీ కోరిక?
భీమసేనుడు నా జుట్టు ముడివేయవలెను.
ఆయన ఎందుకు, నే వేసిపోతా.
ప్రతిన చేసినది వారు కదా.
అయితే తర్వాత వస్తాడులే. ఇప్పుడేమి నీ కోరిక?
ఈ నగరంలో తీర్థము కల్మషభూయిష్టము.
అవును, త్రాగుట బహు కష్టము.
గంగా నాకు ఇష్టము.
దొరికిన చో త్రాగుము, నాకేమి నష్టము?
స్వామి.
ఏమి?
ఈ బాణంతో మీరు తెప్పించవలేను.
telugu గంగ, తమిళ గంగ,
ఆకాశ గంగ.
ఆకాశ గంగ. వాటర్ ట్యాంకుకు బొక్క పెట్టేతను, అదే ఎక్కువ పెట్టేతను.
ఏమి ఆర్తనాదము?
నా దెబ్బకు ఆకాశము చిరిగి అరిచినది.
స్వామి, మరో బాణం వేసి పాతాళ గంగను తెప్పించు.
ఏమి? పాతాళ గంగ.
బావా, పాతాళ గంగ, పాతాళ గంగమ్మరారా.
ధన్యురాలిని స్వామి, ధన్యురాలిని.
ఎందుకైనా మంచిది, జగ్గులో పట్టుకొనుము. నా భార్య నాతో నటిస్తూ మేకప్ పాడుతూ లేచిపోయింది. ఈ పిచ్చిదాన్ని లేవదీసుకుపోతే పక్క వేషానికి దిగులే ఉండదు. ఓకే.
ఏమిటి స్వామి చింతించుచున్నారు?
మరేమీ నువ్వు లేదు దేవి. ఆ కౌరవాధములు మనల్ని వనవాసమునకు పంపించుటకు ముందే మనము దేవలోకమునకు పోయిన ఎట్లుండును అని.
బళాబళి, బాగుండును బాగుండును.
అయితే పదా.
రండి స్వామి.
అమ్మో, సింహద్వారము ప్రమాదము, తోకద్వారమే మేలు. ఇటు కాదు అటు.
రండు రండు.
అయ్యో అయ్యో, అమ్మో
బాబు కృష్ణమనాయుడు.
ఏమిటమ్మా?
భక్తవత్సలం మన హేమకి మంచి సంబంధం చూశాడట. ఈ రోజే బయలుదేరి వస్తున్నామని కబురు చేశాడు.
అలాగా?
అదిగో వాళ్ళు వచ్చినట్టున్నారు. మీరు త్వరగా వెళ్ళి అమ్మాయిని పెళ్లి చూపులకు రెడీ చేయండి.
అలాగే.
పదండి.
మీరు వెళ్ళి వాళ్ళని తీసుకురండి.
సరే అన్నయ్య.
వీరు పున్నారావు గారు, ఈమె వీరి భార్య.
నమస్తే.
అతను వీరి కొడుకు కృష్ణారావు ఇంజనీరు, ఆమె డాక్టర్
లీలావతి, పెళ్లి కొడుకు మేనత్తని.
మహాలక్ష్మి గారు, మీరు నా కూతురికి చేసిన మేలు ఎలా మర్చిపోగలనమ్మా? అందుకే బాకీ తెచ్చుకుంటున్నాను. ఉభయలు ఇష్టపడితే రెండు పెళ్లిళ్ళు ఒకే పందిట్లో చేద్దామని ఆశతో వీళ్ళని తీసుకొచ్చాను.
మీ కుటుంబం గురించి విన్నాం. మీతో సంబంధం అని చెప్పగానే వారం వర్జం కూడా చూడకుండా వెంటనే బయలుదేరి వచ్చేసాం.
చాలా సంతోషం బాబు.
అక్క, హేమంత్ తీసుకురా.
ఎలా ఉంటే అలా రమ్మనమనమ్మా. ఇది కేవలం మర్యాద కోసం ఏర్పాటు చేసుకున్న ప్రోగ్రాం.
చంద్రం కూడా వచ్చాక
కార్యక్రమం పూర్తయ్యే లోపల వస్తాడులే అమ్మా.
వెళ్ళి హేమంత్ తీసుకురండి.
నా మనవరాలికి 100 తులాల బంగారం ఉంది. నేను నా కూతురికి ఇచ్చిన 18 ఎకరాల పొలం దీనికే. ఆ పొలం మీద వస్తున్న ఐవేజును నా అల్లుడు తీసుకోలేదు. ఆ డబ్బంతా లెక్క చూసి పెళ్లి రోజు ఇస్తాం.
శుభం. కట్టకానుకల విషయాలు కూడా పెద్దమ్మగారు తెలిచేశారు. మరి లగ్న పత్రిక రాసుకుందాం.
ఏమండి, ఆ విషయం గురించి అడగండి.
లగ్నపత్రిక రాసుకోబోయే ముందు మాదో సందేహం. ఈ అమ్మాయికి వరసైన కుర్రాడు ఇంట్లోనే ఉండగా బయట సంబంధం ఎందుకు ఖాయం చేసుకుంటున్నారు?
మా అమ్మాయే బయట సంబంధం చేసుకుంటానని చెప్పిందండి.
అంటే అమ్మాయికి మీ తమ్ముడు అంటే ఇష్టం లేదా?
ఏమిటయ్యా ఆ ప్రశ్న? ఇప్పుడు అడగటం, నన్ను అడిగితే కారణం చెప్పేవాడుగా.
అన్నయ్య గారు 100 అబద్ధాలు ఆడితే ఓ పెళ్లి అన్నారు. మిమ్మల్ని అడిగితే నిజం ఎలా తెలుస్తుంది?
అబద్ధం మా ఇంటి నీడలో కూడా ఉండదులేండి.
ఏదో మాట వరుస కదా లేవాయా. ఇక లగ్నపత్రిక రాసుకున్నా.
ఒక్క కోరికండి.
నిజంగా మీరు మా సంబంధం కావాలనుకునే వచ్చారా? ఎవరి ప్రోద్బలంతోనైనా వచ్చారా?
కావాలనే వచ్చాను నాయుడు గారు. ఏదో మా సంతృప్తి కోసం. చెప్పవే.
అదే మా ఆడబిడ్డ డాక్టర్ కదా, పిల్లని ఒకసారి పరీక్షిస్తుంది.
ఏం పరీక్షిస్తుంది?
పిల్ల కన్యో కాదో చూస్తుంది.
పట్టువచ్చను, ముందు వాళ్ళని బయటికి తీసుకెళ్ళు. నేను కళ్ళు తెరిచేసరికి వాళ్ళు నా కళ్ళ ముందు ఉండకూడదు. రామూర్తి, వాళ్ళని పంపించేయి.
అన్నయ్య,
ఏమిటా మర్యాద లేకుండా?
ఏంటయ్యా నీకు ఇచ్చే బోడి మర్యాద?
ఏమిటండి ఇది? ఆయన వదలండి. లేవండి, లేవరా, లేవండి. అయ్యో
ఎందుకయ్యా అంత పౌరుషం? ఇప్పుడేం తప్పు మాట్లాడామని? ఏమండో నాయుడు గారు, మీకు తెలియదేమో, మీ తమ్ముడు చంద్రం గాడు వీళ్ళ అమ్మను.
ఇదిగో పోతావా, మీకు దండం పెడతాను, మాట్లాడొద్దు.
మీరునండి, మీ తమ్ముడు చంద్రం వీళ్ళ అమ్మాయిని మానభంగం చేశాడు తెలుసా?
నా తమ్ముడి మీద నింద వేసిన నిన్ను
ఆగు, ఆవేశపడకు.
ఏంటమ్మా, ఏం చేస్తాడైనా? కత్తి పెట్టి మా అందరిని నరికేస్తాడా? నరకమను.
ఏంటే ఈ నరికేది? ఇదంతా క్యారెక్టర్లెస్ ఫ్యామిలీలా ఉంది. అసలు ఈ అమ్మాయిని కూడా ఆ చంద్రంగాడు ఎప్పుడో పాడు చేసి ఉంటాడు.
బాబు, అది నిజం కాకపోతే వాళ్ళకి ఎందుకంత కోపం వస్తుంది? పదండి వెళ్దాం.
పదండి.
అన్నయ్య, ఏమో కనిపించడం లేదు.